Hi friends, welcome to my channel. మీరు చూస్తున్న ఈ కొండ నల్లగొండ శ్రీ లక్ష్మీ narasimhaswamy temple. ఈ నల్లగొండ narasimhaswamy gutta వేములవాడ కొండగట్టుకు మధ్య దారిలో ఉంటుంది. ఇక్కడ స్టాప్ దగ్గరనైతే మేము ఇప్పుడే బస్ దిగాము. ఇదే నల్లగొండ శ్రీ లక్ష్మీ narasimhaswamy temple. మేము రావడం కూడా ఇక్కడికి ఫస్ట్ టైం అండి. ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాము. నల్లగొండ శ్రీ లక్ష్మీ narasimhaswamy temple ఎవరైనా విజిట్ చేయాలని అనుకుంటే ఈ వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మేము ఇక్కడికి ఫస్ట్ టైం రావడము. మీలో ఇంతవరకు ఎవరైనా ఈ టెంపుల్ని దర్శించకపోతే మీరైతే స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడు గుడిలోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే గుట్ట కింద ఉన్న టెంపుల్ లాగానే యాజ్ it is గుట్ట పైన కూడా అట్లనే ఉంటుంది. కింద ఉన్నట్టే కోనేరు పైన కూడా ఉంటుంది. ఇక్కడ పదహారు పిల్లర్లతోని ఇక్కడ మంటపం ఉన్నట్టే గుట్ట పైన కూడా పదహారు పిల్లర్లతోని మంటపం ఉంటుంది. ఇక్కడ కింద ధ్వజస్తంభం ఉన్నట్టే పైన కూడా ధ్వజస్తంభం ఉంటుంది. దానితో పాటు రాతి స్తూపం కూడా ధ్వజస్తంభం అంతా హైట్లో ఉంటుంది. ఇక్కడ గర్భగుడి పైన ఉన్న గోపురం బంగారు పోతతో ఎలా ఉందో గుట్ట పైన కూడా అదే విధంగా ఉంటుంది. అంతేకాకుండా మెట్ల దారి నుంచెల్లి మొదలుకొని గుట్ట చుట్టూ అంటే టెంపుల్ చుట్టూ తిరగడానికి మనకు కంఫర్ట్గా ఎక్కడ కూడా స్లిప్ కాకుండా ఇనుప రాడ్లతోని మాత్రం ఫుల్ ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. గుట్ట పైన ఉన్న దేవుని దర్శనం చేసుకోవాలంటే పూజా సామాగ్రి మాత్రం కింద నుంచేలే కొనుక్కోపోవాల్సి వస్తుంది. పైన మాత్రం మాకు మేము వెళ్ళినప్పుడు అయితే ఏం లేవు. కిందనే కొబ్బరికాయలు, పూజా సామాగ్రి కొనుక్కొని పైకి వెళ్ళాలి. గుట్ట మీదకి ఎక్కాలంటే ఈ మెట్ల దారి టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఈ మెట్ల దారికి ద్వారం అయితే చాలా హైట్లో ఉంటుంది. బెల్ కూడా బాగా హైట్లో ఉంటుంది. నాకైతే కష్టమైంది బెల్ కొట్టడానికి. గుట్ట పైన ఉన్న దేవుణ్ణి దర్శించుకోవాలంటే నాలుగు వందల మెట్లు ఎక్కి ఆ దేవుణ్ణి అయితే దర్శించుకోవాలి. ఇక్కడికి వచ్చిన కొంతమంది భక్తులు ఇక్కడ నాలుగు వందల మెట్లు ఉంటాయని చెప్పారు.
ఈ మెట్ల దారి గుండా సగం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ ఇలా ఒక గ్రౌండ్ లెక్కనైతే కనిపించింది. ఈ ఇక్కడికి రావాలంటే మనం వెహికల్ మీద కూడా రావచ్చంట. దాని రూటు మెట్ల దారికి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళి ఉంటుందంట. మాకు తెలియదు కదా, ఫస్ట్ టైము ఇక్కడికి వచ్చిన భక్తులు చెప్పారు. సగం దూరం ఎక్కిన తర్వాత మధ్యలో ఇలా పిల్లర్లతోనైతే ఒక స్లాబ్ వేసి ఉంటుంది. ఇది భక్తుల అవసరాల కోసమే అనుకుంటా. ఇంత హైట్లో ఇన్ని మెట్లు ఎలా కట్టారో, ఎక్కడానికైతే మాకు చాలా ఆయాసం అనిపించింది. ఇంతవరకు ఈ టెంపుల్ చూడని వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదిగో దేవుడు దర్శనం ఇచ్చాడు. పైన గోపురం అయితే కనిపిస్తుంది. ఇలా గుట్ట ఎక్కేటప్పుడు అయితే మధ్య మధ్యలో ఇలా బండ మీద బండ పెట్టి భలే పేర్చారు భక్తులు. ఇలా ఎందుకు పేరుస్తారో నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే నాకైతే కామెంట్ అయితే చేయండి, ఇలా ఎందుకు చేస్తారో. చూడండి, ఇంతకుముందు చెప్పాను కదా గుడి కింద ఎలా ఉన్నదో గుడి పైన కూడా అలాగే కనిపిస్తుంది. పదహారు పిల్లర్లతోనైతే ఒక మంటపము, ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది.
గుట్ట పైనుంచి మొత్తం లొకేషన్ ఎంత చాలా బాగా కనిపిస్తుంది చూడండి. స్తూపం, రాతి స్తూపము, ధ్వజస్తంభం అంత హైట్ ఉంది. చుట్టూరంగా ఇనుప రాడ్లతోనైతే మంచి ప్రొటెక్షన్ ఉంది. ధ్వజస్తంభం, గోపురం, గర్భగుడిలో కూడా చాలా బాగుంటుంది. మేము వెళ్ళినప్పుడు అయితే టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది పైన. ఇదిగో కింద ఉన్నట్టే పైన కోనేరు లాగా ఇలా ఉంది. మెట్లు కూడా ఉన్నాయి అక్కడ. ఇది గర్భగుడి లోపల బంగారు పోతతోని చాలా బాగా కనిపిస్తుంది. లోపల డోర్స్ అయితే క్లోజ్ ఉన్నాయి.
టెంపుల్ చుట్టూ ఒకసారి చూసొద్దాం.
గుట్టపైన చెక్కబడిన కొన్ని విగ్రహాలు చూద్దాం. గరుడ పక్షి అవతారంలో రెండు రెక్కలు కలిగిన ఈ విగ్రహాన్ని చెక్కబడింది. ఆంజనేయ స్వామి విగ్రహం, శివలింగం, నందీశ్వరుడు. ఈ విగ్రహాలైతే ఈ గుట్టపైన చెక్కబడి ఉన్నాయి. మా దర్శనం అయిపోయింది. అదే మెట్ల దారి గుండా మేము కిందికి దిగుతున్నాము. నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం ఇంతవరకు ఎవరైనా చేసుకోకపోతే కంపల్సరీ ఇక్కడ అయితే విజిట్ చేయండి, చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతోని మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Keep watching my more videos.